Hello friends, welcome to kavyas@Vlogs. ఈరోజు మన టాపిక్ వచ్చేసి Urinary Tract Infection, మూత్రంలో మంట. మరి ఫ్రెండ్స్, మూత్రంలో మంట రావడానికి Urinary Tract Infection, మూత్రనాళ ఇన్ఫెక్షన్ ప్రధాన కారణం. మరి ఈ Urinary Tract Infection అనేది ఎందుకు వస్తుంది మనం తెలుసుకుందామా? మూత్ర వ్యవస్థలో బ్యాక్టీరియా వంటి సూక్ష్మజీవులు చేరినప్పుడు ఇది సంభవిస్తుంది. ముఖ్యంగా మూత్రాశయం లేదా మూత్రనాళం లేదా యోనిలో వాపు మరియు అరుదైన సందర్భాలలో మూత్రాశయ సమస్యలు లేదా కణుతులు ఉండవచ్చు. ముఖ్యంగా ఈ Urinary Tract Infection అనేది బ్యాక్టీరియా లేదా ఇతర సూక్ష్మజీవులు మూత్ర వ్యవస్థలోకి ప్రవేశించి మూత్రనాళాలు, మూత్రాశయం లేదా మూత్రపిండాలలో మంటను కలిగిస్తాయి. మహిళల్లో ఇది సర్వసాధారణంగా వస్తుంది. మహిళల్లో ఈస్ట్ అధికంగా పెరగడం వల్ల యోనిలో మంట, దురదతో పాటు మూత్ర విసర్జన సమయంలో మండే అనుభూతి అనేది కలుగుతుంది. ఇన్ఫెక్షన్ కాకుండా యోని ద్వారం లేదా మూత్రనాళం చుట్టుపక్కల ప్రాంతంలో వాపు కూడా మంటకు కారణం కావచ్చు. మూత్రనాళాల నిర్మాణ పరిమాణమైన సమస్యలు కొన్నిసార్లు మంటకు దారితీయవచ్చు. చాలా అరుదుగా మూత్రాశయ క్యాన్సర్ లేదా పొత్తి కడుపులోని కణుతులు కూడా మూత్ర విసర్జనలో మంటను కలిగించవచ్చు. మూత్ర విసర్జన సమయంలో నొప్పి లేదా మంట ఉన్నవారిలో కొన్ని లక్షణాలు మనకు ఆందోళన కలిగిస్తాయి. అవేంటంటే జ్వరం లేదా వెనుక లేదా వైపు నుండి పార్శ్వ నొప్పి, వికారం మరియు వాంతులు, రోగనిరోధక వ్యవస్థ లోపాలు, తరచుగా మూత్ర విసర్జన చేయాలనే కోరిక, మూత్రం దుర్వాసనతో కూడి ఉండడం, మూత్రంలో రక్తం కనిపించడం, పొత్తి కడుపు నొప్పి లేదా నడుం నొప్పి. ఈ మూత్రంలో మంట అనేది ముఖ్యంగా వేసవిలో చాలా వరకు ఈ సమస్య అయితే వస్తుంది. మన శరీరంలో కావలసినన్ని వాటర్ లేకపోవడమే దీనికి గల కారణమని చెప్పుకోవచ్చు. Urinary Tract Infection సాధారణంగా మూత్రాశయాన్ని ప్రభావితం చేస్తుందని తెలుసు. కానీ చికిత్స చేయకుండా వదిలేస్తే అది మూత్రనాళాల గుండా పైకి ప్రయాణించి మూత్రపిండాలకు సోకవచ్చు. మూత్రపిండాలకు ఇన్ఫెక్షన్ సోకితే పైలోనెఫ్రైటిస్ అనే తీవ్రమైన పరిస్థితి ఏర్పడుతుంది. దీని వలన మూత్రపిండాలు దెబ్బతినే అవకాశం అయితే ఉంటుంది. మరి మూత్రంలో మంట రాకుండా ఉండాలంటే ఏం చేయాలి తెలుసుకుందామా? యూరిన్ ఇన్ఫెక్షన్ తగ్గించుకోవడానికి పుష్కలంగా నీరు తాగాలి, యాంటీబయాటిక్స్ తీసుకోవాలి, వైద్యుడిని సంప్రదించి అంతేకాకుండా కొన్ని గృహ చిట్కాలు పాటించినట్లయితే ఈ సమస్యను తగ్గించుకోవచ్చు.
ఎక్కువగా నీళ్లు తాగడం వల్ల తగ్గించుకోవచ్చు. కొబ్బరి నీళ్లు త్రాగడం వల్ల కూడా మూత్రంలో మంట తగ్గుతుందని కొన్ని సలహాలు ఉన్నాయి. పరిశుభ్రత పాటించడం, మూత్ర విసర్జన చేయాలని కోరిక వచ్చినప్పుడు ఆపకుండా వెంటనే వెళ్ళడం, మహిళల్లో యోని ప్రాంతంలో పరిశుభ్రత పాటించడం వంటివి మూత్ర సంబంధిత ఇన్ఫెక్షన్ను నివారించడంలో సహాయపడతాయి అని పరిశోధనలు చెబుతున్నాయి. ఫ్రెండ్స్, మరి తెలుసుకున్నారు కదా Urinary Tract Infection అనేది ఏ విధంగా వస్తుంది, మనం ఎలా తగ్గించుకోవాలో. ఫ్రెండ్స్, మరి ఇది బాడీ డీహైడ్రేషన్ అవ్వడం వల్ల అయితే Urinary Tract Infection అనేది వస్తుందని విషయం మనకు అయితే అర్థమైంది. బట్ కాబట్టి మనమైతే వాటర్ని ఫుల్గా తీసుకుంటే ఈ సమస్య నుంచి బయటపడవచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. అంతేకాకుండా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.